అందరికీ నమస్కారం. udayagiri నియోజకవర్గంలో కూడా mekapati కుటుంబ సభ్యులదే గతంలో హవా. నాలుగు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి mekapati chandrasekhar reddy రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన ఎమ్మెల్యేగా చేయటం జరిగింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఓటింగ్ అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేశారనే నెపంతో కూడా mekapati chandrasekhar రెడ్డిని అధిష్టానం, అప్పటి వైసీపీ అధిష్టానం పక్కన పెట్టడం జరిగింది. ఆయనకు ధీటుగా కూడా ఆయన కుటుంబ వ్యవహారాల దృష్ట్యా కూడా mekapati rajamohan reddy మరో తమ్ముడైనటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జిగా నియమించడంతో అక్కడ ఆయన చేసినటువంటి అలజడి మామూలుగా కాదు. ఆయన నివాసం నుంచి కూడా భారీ కాన్వాయ్ని ఎప్పటికప్పుడు పోలీస్ ఎస్కార్ట్ రావాలని కూడా ఆయన గట్టిగా కూడా పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి మీద కూడా కాకర్ల సురేష్ భారీ మెజార్టీతోటి గెలుపొందడం జరిగింది. ఆ ఇక్కడ ఎన్నికల ప్రచారంలో కూడా లోకేష్ బాబు అక్కడ పర్యటన చేసేటప్పుడు కూడా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మీద కూడా విరుచుకుపడ్డట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. నీ అంతు చూస్తానని చెప్పి రెడ్ బుక్లో కూడా లోకేష్ బాబు అక్కడ రాసుకున్న సమయంలో కూడా అక్కడ మేకపాటి రాజగోపాల్ రెడ్డి మేము బ్లూ బుక్లో రాసుకున్నామని చెప్పేసి కూడా ఎదురుదాడి చేసినటువంటి ఆ సందర్భాలు అయితే గతంలో మనం చూసాం. సో అప్పట్లో మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ నుంచి పోటీ చేసి కూడా అక్కడ ఓటర్లు ప్రభావితం చేయటం, ప్రలోభ పెట్టడం, గొడవలకు దిగటం, ఒక పల్లెలో అయితే మీరు కనుక తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అంతు చూస్తానని వార్నింగ్ ఇచ్చినటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు అసలు ఆ నియోజకవర్గంలో తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోయినటువంటి సందర్భాలు చూసాం. ఇప్పుడు అక్కడ వైసీపీ అనాథగా మారింది. mekapati chandrasekhar reddy సైలెంట్గా ఉండటం, mekapati rajamohan reddy, రాజగోపాల్ రెడ్డి ఆ నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడకపోవటం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అక్కడ పనిచేసినటువంటి సోషల్ మీడియా మీద, వైసీపీ సోషల్ మీడియా మీద కూడా ఇటీవల కేసులు నమోదు అవడంతో ఎవరికి వారు తట్టాపట్టా సర్దుకొని మనకెందుకు ఈ గోలని చెప్పి కూడా వైసీపీకి దూరంగా ఉన్నటువంటి సందర్భాలు అయితే ప్రస్తుతం చూస్తాం. ఆ నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్కు అండగా ఉండేటువంటి ఒక మంచి మాస్ లీడర్ని తీసుకురావాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సిఫార్సులు అయితే పంపడం జరిగింది. udayagiri నియోజకవర్గం మీద కూడా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. మరి కొన్ని రోజుల్లో అనాథగా ఉన్నటువంటి udayagiri కాన్స్టిట్యున్సీ కూడా ఒక స్ట్రాంగ్ లీడర్ని తీసుకురావాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా చెప్పడం జరిగింది. కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు అయితే ఆ కాన్స్టిట్యున్సీ వదిలి బయటికి వెళ్ళి వ్యాపారాలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు అనాథలా ఉన్నటువంటి udayagiriకి ఎవరు వస్తారో అని కూడా ప్రజలందరూ కూడా ఆతృతగా చూస్తున్నారు. మరోవైపు మేకపాటి రాజమోహన్ రెడ్డి టీడీపీలోకి జంప్ అవుతారని ఈ మధ్య వార్తలు రావడంతో కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ కొంత డేలా పట్టేట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది.